ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజ్, మంచి కలర్తో ఉన్న హల్లికర్, దిట్టంగా ఉన్న Hallikar dheshiya Seema దూడలు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి వీటి రేట్ ఏ విధంగా చెప్తున్నారు, నేరుగా రైతు మాటలను తెలుసుకుందాం ఫ్రెండ్స్. మరి చూడడానికి అయితే మంచి సైజ్, మంచి కలర్తో ఉన్నాయి ఫ్రెండ్స్. మరి ఈ విధంగా ఉన్నాయి కదా, చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి వీటి రేట్ ఏ విధంగా చెప్తున్నారు, నేరుగా రైతు మాటలు తెలుసుకుందాము. ఎవరునా ఫ్రెండ్స్? మరి నాగలాపురం గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. మరి ఏం చెప్తారు రేటు?
2.10.
ఫ్రెండ్స్, మరి వీటి ప్రైస్ వచ్చేసి 2,10,000, 2,10,000 అయితే చెప్తున్నారు. మరి పళ్ళు?
ఆరు ఆరు.
ఆరు పళ్ళతో ఉన్నాయి ఫ్రెండ్స్. మరి ఆరు పళ్ళతో ఉన్నాయి దూడలని చెప్పుకోవచ్చు. మంచి సైజ్, దిట్టంగా ఉన్నాయి కదా. గెలిం గెలిం బాబోతాయా ఎడ్ల బండి కానీ ఫ్రెండ్స్? మరి వ్యవసాయ పనులతో పాటు ఎడ్ల బండి రేస్కి పక్కా గ్యారెంటీ అంటున్నారు మరి అన్న అయితే. ఫ్రెండ్స్, మరి వీటి పళ్ళ భాగాలు చూస్తున్నారు. మరి ఆరు పళ్ళతో ఉన్నాయి కదా.
రెండు ఆరు పళ్ళు.
ఇది బాబాయ్, నీ నెంబర్ చెప్పు.
83 0.
83.
100.
100.
78.
78.
553.
553. ఫ్రెండ్స్, మరి ఇంట్రెస్ట్ పర్సన్ కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి ఫ్రెండ్స్. మరి ఈ విధంగా ఉన్నాయి కదా. మరి వ్యవసాయ పనులతో పాటు రేస్కి పక్కా గ్యారెంటీ అంటున్నారు అన్న అయితే. మరి చూద్దాం ఫ్రెండ్స్. మరి వీటి కాలభాగాలు చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు, ఈ విధంగా ఉన్నాయి కదా, ఆరు పళ్ళతో ఉన్నాయి ఫ్రెండ్స్. మరి.